ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. సత్యం ప్రభావతి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ, ఏంటి ప్రభా కడుపు నొప్పి తగ్గిందా అని అంటారు. లేదండి, అసలు ఆ బిర్యానీ ఎందుకు తిన్నానా అనిపిస్తుంది అనగానే, అవును ఎందుకు తిన్నానా అని తిన్నాక ఇలా అరగక కడుపు నొప్పితో ఉంటావు కదా, అప్పుడు తెలిస్తే ఏం లాభం, తినే ముందు ఈ బుద్ధి ఉండాలి అని చెప్పి అంటూ ఉండగానే మీనా కషాయం తీసుకొచ్చి ప్రభావతికి ఇస్తుంది. అమ్మయ్య కషాయమా, తాగుతానిటివు, చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే తీసుకుని వచ్చి ఇచ్చేది అని చెప్పి గబగబా కషాయాన్ని తాగుతుంది ప్రభావతి. అత్తయ్య ఒక గంటలో కడుపు నొప్పి మొత్తం పోతుంది అని అంటుంది. నాకు తెలుసు అనగానే, చూడు ప్రభా ఒక్కసారి మీనాని చూడు, అమ్మ అన్నావు కదా, మీ అమ్మ ఇప్పుడు లేకపోయినా నీ బాధని మీనా మాత్రమే అర్థం చేసుకుంది. ఆ ఇద్దరు కోడళ్ళు హడావుడిగా వెళ్ళిపోయారు ఉద్యోగానికి, ఎప్పుడు వాళ్ళకి పనులు రావు, నువ్వు పని మనిషిగా ఉండాలి అని అంటావు కదా, ఆ పని మనిషి కోడలైన మీనానే ఇప్పుడు నీకు కడుపు నొప్పికి కషాయం ఇచ్చింది అని అంటారు సత్యం. సర్లేండి, ఏ మీనా వెళ్ళు పూల బండి ఓపెన్ చేసుకో అని అంటుంది. అత్తయ్య నేను వంటంతా పూర్తయ్యాక అన్నీ చేశాకే వెళ్తాలే, మీరు ఈరోజు రెస్ట్ తీసుకోండి అనగానే, అమ్మ మీనా మీ అత్తయ్య ప్రతిరోజు రెస్ట్ తీసుకుంటుంది, ఈరోజు కొత్త ఏం కాదు అని అంటారు. అయ్యో మామయ్య అత్తయ్యకి హెల్త్ బాగోలేదు, ఎప్పుడూ ఇటు అటు గలగలగా తిరిగేవారు కదా, అలా మూలుగుతూ ఉంటే బాధ అనిపిస్తుంది అని అంటుంది మీనా. చెప్పావులే వెళ్ళు, కారు ఈఎంఐలో తీసుకున్నానన్నావు కదా, దానికి నెల నెల డబ్బులు కట్టాలి కదా, మరి అవి ఎలా వస్తాయి, పూలమ్మితేనే కదా, వెళ్ళు అని అంటుంది. లోపలే నవ్వుకుంటూ ఉంటుంది మీనా. ఇక వంటంతా పూర్తి చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి, అత్తయ్య ఈరోజు పెరుగన్నమే తినండి, రేపటికి మొత్తం సెట్ అవుతుంది అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. ఇక సత్యం ప్రభావతి వైపు చూస్తూ, ఏది ఏమైనా ప్రభా బాలు మీనానే మనల్ని చూసుకుంటారు, అందుకే ఇప్పటి నుండి జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోతారు సత్యం. ఏమో ఈ నన్న మాటలు నిజమనిపిస్తుంది. ఆ బాలునే ఇంటికి కావలసిన అవసరాలన్నీ తీరుస్తాడు. ఈ మీనాకి ఎన్ని తిట్టినా పుట్టింటి వాళ్ళని అవమానించినా అవన్నీ పక్కన పెట్టేసి ఏదో ఒకలా ఇంట్లోనే ఉంటుంది. పోనీలే ఏదో ఒకటి అని చెప్పి, అమ్మో నేను మంచిదాన్ని అయిపోతానా ఏంటి, ఆ రోహిణి వాళ్ళ నాన్నకి ఖచ్చితంగా ఫంక్షన్కి తీసుకురావాలి అని చెప్పి రోహిణికి ఫోన్ చేస్తుంది ప్రభావతి. అత్తయ్య కడుపు నొప్పి అనగానే, ఓ నా కడుపు నొప్పి బాగానే గుర్తుపెట్టుకున్నావు, కానీ ట్యాబ్లెట్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయావు కదమ్మా పార్లర్కి, అందుకే మీ నాన్న ఫోన్ నెంబర్ ఇస్తే చెయ్యాలనుకుంటున్నాను, త్వరగా ఇవ్వు అనగానే, అత్తయ్య నేను ఫోన్లో మాట్లాడాను, డాడీ కరెక్ట్గా ఫంక్షన్ రోజుకి వస్తానన్నారు, అలాగే నాకు గోల్డ్ కూడా ఇక్కడే తీసుకోమన్నారు, బ్యాంక్లో డబ్బులు వేస్తానన్నారు అనగానే, సరే నువ్వు బంగారం తీసుకుంటావో బట్టలు తీసుకుంటావో మీ నాన్న ఇచ్చిన డబ్బులకి సరే సరే, మీ నాన్న మాత్రం ఖచ్చితంగా రావాలి, మీ నాన్నతో మనోజ్ గురించి మాట్లాడాలి, గుర్తుపెట్టుకో, ఆ ఫంక్షన్ అయిపోయాక కుదరలేదు అంటే అస్సలు ఊరుకోను, తర్వాత రోజైనా మీ నాన్న రావాల్సిందే, గుర్తుపెట్టుకో రోహిణి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది ప్రభావతి. అమ్మో, ఈవిడ గారిని ప్రసన్నం చేసుకోవాలని ఎంతగా తప్పించినా చీరలు కొన్నా ఈవిడ నన్ను వదిలేలా లేదు, ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఏ విద్య రావే, కరెక్ట్గా ఇంటికి రావాలనుకున్నాను కానీ నువ్వే రోడ్డు మీద కనిపించావు అనగానే, పదవే పార్లర్కి ఇప్పటికే టైం అయింది అని అంటుంది విద్య. కాదే గుణ దగ్గరికి వెళ్దాము అని అంటుంది. ఎందుకే, వాడి దగ్గర బోల్డంత అప్పు చేసావు కదా, ఇప్పుడు మీ నాన్న ఏదైనా బంగారం కొన్నాడని బిల్డప్ ఇవ్వాలా అని అంటుంది. అవునే, సరే వాడేదో ఒకటి ఇస్తాడు, మరి నువ్వు మీ నాన్నని ఎలా తీసుకొస్తావు? ఆ మటన్ కొట్టు మస్తాన్ మీ మామయ్యలాగా ఏ చికెన్ కొట్టు చిరంజీవిని తీసుకొస్తావా అనగానే, ఛ చిరంజీవిని ఎందుకు తీసుకొస్తానే, మా నాన్న ఎలాగూ చనిపోయాడు, ఇక వస్తున్నప్పుడే యాక్సిడెంట్ అయిందని చెప్తాలే అనగానే, అమ్మో రోహిణి ఇదంతా బాగానే ఆలోచించావు, యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా ఆస్తి నీదే అవుతుంది కదా అనగానే, ముందు మా నాన్న ఇక్కడికి రాకుండా ఆదుకోవాలి, అలా మనం కవర్ చేయాలి అదే కదా. అలాగే గుణ దగ్గర ఒక మూడు లక్షల అప్పు వాడి ఇక మాంగళ్య చైను అలాగే నల్ల పూసలంటే ఇంకొక లక్ష రూపాయలు ఉండాలి అనగానే, ఎందుకు రౌండ్ ఫిగర్ ఐదు లక్షలు వాడేసే, సూత్రాలు నల్ల పూసలు అలాగే చెవి కమ్మలు ఏదైనా ఉంగరాలు వచ్చేస్తాయి అనగానే, జోక్గా ఉందా అని అంటుంది. లేదే సీరియస్గానే చెప్తున్నాను, ఇలా అప్పులు చేసి నువ్వు అలాగే మీ అత్త వాళ్ళకి మోసం చేస్తే ఎప్పుడైనా బయటపడితే ఏంటి నీ పొజిషన్ అనగానే, ఏమోనే మనం ఎప్పటికెప్పుడు ఆలోచిస్తూ ఆ ప్రమాదం నుండి తప్పించుకోవడమే కానీ నా గురించి నిజాలు చెప్పి గోతిలో పడలేను అని అంటుంది రోహిణి. అది నిజమేలే, గుణ ఇస్తాడా అనగానే, ఇస్తాడే, ఎందుకో తెలుసా, ఆ పార్లర్ నాదే కాబట్టి అనగానే, అమ్మో పార్లర్ నీది కాదు కదవే అని చెప్పి అంటుంది. అది నీకు నాకు మా ఓనర్కి తెలుసు, గుణాకి తెలియదు కదా అని అంటుంది. సర్లే ఆగస్టు నెలలో ఫుల్లుగా పెళ్ళిళ్ళుంటాయి కాబట్టి ఇప్పటి నుండే బ్యూటీ పార్లర్లో కొంతమంది మనుషుల్ని, అలాగే కొన్ని వస్తువులని, అలాగే అమెరికా నుండి కొన్ని ప్రోడక్ట్స్ని తెప్పించాలని చెప్పి డబ్బులు అడుగుతాను, ఇస్తాడు కదా అనగానే, అన్నీ ఆలోచించుకున్నావు కదే, ఇవ్వకేం చేస్తాడు, పద పద అని చెప్పి గుణ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఇక విద్య, గుణ, ఏంటి మేడం గారు మీరు మీ వడ్డీ అసలు ఎంతయిందో తెలుసా అనగానే ఎంతయింది అని అడుగుతుంది విద్య. నాలుగు లక్షలయింది, అయినా మీరు మాత్రం ఉలుకు పలుకులేరు, మొన్న మా వాళ్ళు వస్తే మీ ఆయన ఉన్నారంట అనగానే, నిజమే నాలుగు లక్షలయింది, నాకిప్పుడు ఐదు లక్షలు కావాలి అని అంటుంది. ఇక రోహిణి. ఒక్కసారిగా లోపల ఉన్న శివ, బయట ఉన్న గుణ షాక్ అవుతారు. ఏంటి మేడం గారు, మాదేవైనా డబ్బులు ఇచ్చిన చెట్టు అనుకున్నారా కోసుకుని వెళ్ళడానికి? అసలు లేదు వడ్డీ లేదు, ఇప్పుడు అప్పు అడుగుతున్నారు, అయినా మీరేం చేస్తారు, జాబే కదా అనగానే, అయ్యో నేను జాబ్ చేయనండి, సొంతగా పార్లర్ని రన్ చేస్తున్నాను, అలాగే క్వీన్ బ్యూటీ పార్లర్ అని ఫేమస్ కదా, అలాగే రాబోయే పెళ్ళిళ్ళ రోజుల్లో ఎక్కువ ప్రోడక్ట్స్ అంటే అమెరికా అలా పెద్ద పెద్ద దేశాల నుండి కాస్ట్యూమ్స్ తెచ్చాము అంటే ఖచ్చితంగా మా పార్లర్కి ఎక్కువగా గిరాకీ ఉంటుంది, అప్పుడు మీ డబ్బులు పెద్ద లెక్క కాదు, రోజుకి లక్ష రూపాయలు కూడా రావచ్చు అని చెప్పి అంటుంది. ఓ అవునా మేడం, సరే ఐదు లక్షలు కదా, అలాగే మీ పార్లర్ పేపర్స్ ఏమైనా ఉంటే ఇస్తారా అనగానే, ఏంటి మీరు ఇచ్చిన డబ్బులకి నా పార్లర్ పేపర్స్ కావాలా, కావాలంటే జిరాక్స్ ఇస్తాను అనగానే ఓకే మేడం అని చెప్పి ఇక ఐదు లక్షలు ఇచ్చేస్తాడు గుణ. ఇక ఇద్దరు బయటికి వస్తారు. ఇంతలో శివ బయటికి వచ్చి, ఏంటి గుణ అన్న అంతంత అప్పు ఆడవాళ్ళని నమ్మి బాగానే ఇస్తున్నావు అని అంటారు. ఒరే నేనేమైనా పిచ్చివాణ్ణా, తనకి బ్యూటీ పార్లర్ ఉంది అనగానే, నిజమే కానీ ఒకటి మాత్రం నిజం అని అంటారు శివ. ఏంట్రా అనగానే, మా బావ మా అక్క గురించి నాకేమీ భయం లేదు, వాళ్ళిద్దరి మీద నాకు పగలేదు అనగానే, నాకుందిరా కానీ నీ దగ్గర కవర్ చేయాలి కదా అని అనుకుంటారు శివ. సరే ఇప్పుడేదో చెప్పాలనుకున్నావు అనగానే, ఇప్పుడు వెళ్ళినామె ఎవరో తెలుసా అని అంటాడు శివ. ఎవరు అని చెప్పి అనగానే, మా బావ ఉన్నాడు కదా వాళ్ళ అన్నయ్య భార్య రోహిణి, తనకి పార్లర్ ఉంది కానీ ఇప్పుడు ఇంతెంత అప్పు ఎందుకు వాడుతుందో అనగానే, ఓ అవునా, అంటే మీ బావ వాళ్ళ సొంత వదినన్నమాట, చాలు అనగానే, ఏంటి ఇప్పుడు వెళ్ళి గొడవ చేస్తావా ఏంటన్నా అనగానే, గొడవ చేయను, ఎందుకంటే ఏదో ఒక లింకు ఉంటే గాని మీ బాలు బావని వంచలేము అనగానే, ఏమో మా అక్క జోలికి మా బావ జోలికి వెళ్ళొద్దు, మా బావ గురించి తెలుసు కదా, తాట తీసేస్తాడు అని అంటాడు శివ. అవును తాట తీస్తాడు కాబట్టి వాడు పరువు మర్యాద మీద దెబ్బ కొడతాను, అవకాశం వచ్చింది అని అనుకుంటాడు గుణ.
ఇది ఇలా ఉండగా ప్రభావతి ఇంటికి మరోసారి వస్తుంది శోభ. వదిన గారు ఏంటి ఇలా వచ్చారు అంటే, అన్ని అన్ని పనులు పూర్తి చేశాము, పెద్ద కళ్యాణ మండపం, భోజనాలు, అలాగే ఏసీ కళ్యాణ మండపంలో ఎన్నెన్ని సౌకర్యాలున్నాయో అన్నీ ఉన్నాయి. అలాగే వచ్చిన వారికి బోరు కొట్టకుండా అక్కడ పెద్ద పెద్ద డాన్స్ ప్రోగ్రామ్స్, మిమిక్రీ అన్నీ అరేంజ్ చేస్తున్నాము. అలాగే అంతా రెడీ అయిపోయింది. శుభలేఖలు కూడా మా వరకు చాలా మట్టికి పనిచేశాము. ఎందుకంటే ఇది నల్లపూసలు కార్యక్ర మార్చే కార్యక్రమం, కానీ మా ఏకైక కూతురు కాబట్టి పెళ్లి చూడలేదు కాబట్టి అవి చేస్తున్నాము. కానీ ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో తెలుసా అనగానే, చెప్పండి వదిన గారు, మీ అంత కాకపోయినా మేం కూడా అనగానే, సరే మీ గురించి నాకే భయం లేదు, మా ఆయన బాలుని మాత్రం రావద్దని చెప్తున్నాడు. బాలు గురించి తెలిసిందే కదా, ఇంట్లోనే చాలా చాలా కటువుగా మాట్లాడతాడు. పెద్ద ఫంక్షన్, పెద్ద పెద్దవారు వస్తారు, అలాంటప్పుడు అనగానే, అంటే వాడు నా కొడుకే కానీ అనగానే, చూడండి మీ అబ్బాయే, వాళ్ళిద్దరితో పోలిస్తే బాలు గురించి నేను చెప్పక్కర్లేదు, ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడో తెలీదు, పెద్దవారి ముందు మేము తలదించుకోవాలి అని చెప్పి అంటుంది. సరే వదినా నేను ట్రై చేస్తాను అని అంటుంది ప్రభావతి. ట్రై చేయడం కాదు, ఇది ప్రెస్టేజ్ విషయం, అందుకే చెప్తున్నాను, మరోసారి ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు, బాలు మాత్రం రాకూడదు అని చెప్పి వెళ్ళిపోతుంది శోభ. ఇంతలో ఇక బాలు, మీనా అలాగే సత్యం అందరూ ఇంటికి చేరుకుంటారు. ఏంటి ఏమైంది ప్రభా ఇలా ఉన్నావు అనగానే, ఏవండి శృతి రవి నల్లపూసల కార్యక్రమం వదిన గారు అంగరంగ వైభవంగా చేయాలనుకున్నారు కదా, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయంట, ఇంటికొచ్చి చెప్పారు అనగానే, సరే అందరం వెళ్దాము, మనమేదో ఇంట్లో చేద్దాం అనుకుంటే ఆవిడ వాళ్ళ ఆయన రిచ్గా చేయాలనుకున్నారు, తప్పులేదు అని అంటారు సత్యం. సరేనండి అందరం రేపు పొద్దునే కళ్యాణ మండపానికి వెళ్ళిపోవడమే, అక్కడికి వెళ్ళాక చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ కూడా పెట్టించారంట అని చెప్పి అంటూ ఉంటుంది. మీనా వింటూ ఉంటుంది. ఇంతలో బాలు కూడా వింటాడు. సరే అందరం వెళ్తాము, కానీ వదిన గారికి అన్నయ్య గారికి బాలు రావడం ఇష్టం లేదు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు సత్యం. ఇటువైపు మీనా బాలు షాక్ అవుతారు. అంటే బాలు రాకూడదు అంతే కదా అని అంటారు. అవునండి అనగానే, సరే నా కొడుకు రావడం ఇష్టం లేదు కాబట్టి నేను నా కొడుకుతో పాటు రాను అనగానే, నేను కూడా రానత్తయ్యా, మా ఆయన వస్తేనే గొడవలవుతాయి, నామోషిగా ఉన్నప్పుడు తన భార్యగా నాకు అవసరమేముంది, నేను రాను అనగానే ఇంతలో రవి అలాగే శృతి, రోహిణి, మనోజ్ కూడా వస్తారు.
ఇక రోహిణి అంటుంది, అత్తయ్య అలా అనడం భావ్యం కాదు, ఎందుకంటే ఇంట్లో అందరూ ఉన్నాము అని చెప్పి అంటూ ఉండగానే ఇటువైపు రవి శృతి మా మమ్మీ అలా అందా ఆంటీ అనగానే అవునమ్మా ఏం చేద్దాము అనగానే ఎవరు వెళ్ళ వద్దా ఆంటీ, ఎందుకంటే బాలు మీనా కూడా ఈ ఇంటి సభ్యులే, వాళ్ళు రాకపోతే మనందరం వెళ్ళడం వేస్ట్, ఏ రవి మనం కూడా వెళ్ళొద్దు అనగానే శృతి నేనంటే నువ్వు ఫీల్ అవుతావని అనలేదు, బాలు అన్నయ్య మీనా వదిన రాకపోతే నేను నేను రాను అని అంటారు. ఇక అదే విషయం వదిన గారికి చెప్పేస్తాలే అని చెప్పి ఇక ఫోన్లో చెప్తుంది ప్రభావతి. అదేంటి ఇంటిల్లి పాది ఒకటైపోయారా, వాడి గురించి తెలుసు కదా అనగానే చూడండి వదిన గారు, మేము మాలో ఎన్నైనా అనుకుంటాము, కానీ బాలు మీనా రాకుండా ఏ కార్యక్రమం మా ఆయన చేయలేదు. అందుకే ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఇక్కడికే వచ్చి మీ అమ్మాయికి నల్లపూసల కార్యక్రమం చేపట్టండి అని అంటుంది. ఇక ఒక్కసారిగా అటువైపు సురేంద్ర శోభ షాక్ అయిపోతారు. సరే వదిన గారు, ఇంత పెద్ద ఫంక్షన్ పూర్తవ్వకుండా మేము ఆపేస్తామా చెప్పండి, అన్నిటికీ ఆర్డర్లు అయ్యాయి, కానీ ఏ విషయంలో గొడవ మాత్రం పడద్దని చెప్పండి అనగానే సరే వదిన గారు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. సురేంద్ర అడుగుతారు, ఏంటి ఆ రౌడీ బాలుగాడు అనగానే చూడండి వాళ్ళందరినీ విడదీయాలని నేను అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఆ బాలుగాడు మూలన అందరూ ఆగిపోయే ప్ర పరిస్థితి వచ్చింది. ఇక ఈ ఫంక్షన్కి ఎవరూ రాకపోతే మన అల్లుడు రవి శృతి మన ఇంటికి రారు, అందుకే వాళ్ళని రప్పించి వాళ్ళనికి వాళ్ళలో వాళ్ళకే గొడవలు పెట్టి ఇక ఇల్లు మూడు ముక్కలు చేసి అప్పుడు అప్పుడు నేను నేనంటే శోభ అంటే ఏంటో మీకు చూపిస్తాను అనగానే సరే శోభ అని అంటారు. ఇక సురేంద్ర తెల్లగా తెల్లవారుతుంది. ఫంక్షన్కి అందరూ రెడీ అవుతూ ఉంటారు. మీనా బాలు కూడా చక్కగా రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. ప్రభావతి అందరినీ చూస్తుంది. అమ్మ శృతి, నీ బంగారం అంతా వేసుకున్నావు కదా అనగానే వేసుకున్నా ఆంటీ, కానీ ఈ బంగారం అంటే నాకు ఇష్టం లేదు, మీ అందరూ ఇలా సంతోషంగా మా ఇంటికి వస్తున్నారు అది చాలు అని అంటుంది. ఇక అందరూ కారులో ఫంక్షన్ హాల్కి బయలుదేరుతారు. ఇక శోభా సురేంద్ర అడుగడుగున బాలు రవి మనోజ్కి గొడవలు పెట్టాలని ఇక కొన్ని కొన్ని ప్లాన్లు వేసుకుని ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.